మేము అనుకుంటున్నాము. ఈ సల కప్పు నమ్మదే హండ్రెడ్ పర్సెంట్.
కప్పు నమ్మదే కంపల్సరీ.
సిఎస్కే మ్యాచ్ చూస్తుంటే నైట్ వచ్చేసి సిఎస్కే గెలుస్తుందన్న హోప్ వచ్చింది. లాస్ట్ మూమెంట్ లో ఒక్క బాల్ వరకు కూడా RCB గెలుస్తుందన్న హోప్ లేదు.
లాస్ట్
లేదు, కానీ ఇప్పుడు గెలిచింది కాబట్టి చెప్పింది కదా మినీ హార్ట్ అటాక్ అని, చిన్న గుండె కాబట్టి హార్ట్ అటాక్ వచ్చింది.
కానీ గెలిచింది.
అంటే ఒకవేళ ఫైనల్ కానీ గెలిస్తే హార్ట్ హార్ట్ అటాక్ పక్కన అక్క.
ఇప్పుడు కప్పు వస్తే మాత్రం నేను అదే చెప్తున్నా, కప్పు మందే నమ్మదే అని చెప్పాము.
హార్ట్ అటాక్.
అప్పుడు వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకో, తిని బలంగా ఉండు ఆ టైంలో అంటున్నా నేను.
ఒకవేళ కప్పు కానీ రాకపోతే
వస్తది హండ్రెడ్ పర్సెంట్.
వస్తుంది
ముంబై ఇండియన్స్ కానీ గెలిస్తే
ఈ సల కప్పు నమ్మదే హండ్రెడ్ పర్సెంట్.
నీ నోతో నువ్వు చెప్పకు.
అంటే కప్పు వస్తే కప్పు మోయడానికన్నా కొంచెం ఎనర్జీ కావాలి కదా.
బలం ఉండాలి. ఆ కరెక్ట్. ఆ కప్పు వేయడానికి కరెక్ట్.
ఎనర్జీ కావాలి, కప్పు మోయాలి కదా మరి.
అవును.
ఆ ఆ దేవుడు ఆ అమ్మాయి చిన్న పిల్లల కోరిక ఆ దేవుడు
ఊరంతా చెప్పాలి కదా.
అవును.
నెరవేరుస్తాడు.
Yes.
Hundred percent ఈమె కోరిక నెరవేర్చాలని నేను కూడా ఆర్సీబీకే సపోర్ట్ చేస్తాను.
ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కప్పు మాదే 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 అని.
సెవెంటీన్ ఇయర్స్ నుంచి కప్పు
పద్దెనిమిది పద్దెనిమిది
అదే పదిహేడు సంవత్సరాలు రాలా
Eighteen years
రాలా
క్రికెట్ స్టార్ట్ అయ్యమంటే వాళ్ళ కప్పే రాలా అసలు ఇంతవరకు.
రాలే. ఈ సల కప్పు నమ్దే అంటే Seventeen
I P L I P L I P L start అయిపోయింది.
I P L cricket కాదు.
years తర్వాత ఎయిటీన్ అంటే పద్దెనిమిది, ఎయిటీన్ అంటే లక్కీ నెంబర్.
ఐపీఎల్ స్టార్ట్ అయినా
చూడు దేవుడు
సత్యం.
సత్యం సత్యం కరెక్ట్ కదా.
సత్యము, లక్కీ నెంబర్ కాబట్టి ఎయిటీన్ లక్కీ నెంబర్ కాబట్టి అందరు నోట్ చేసుకోండమ్మా. ఎవరు ఎయిటీన్ కాబట్టి ఈ ఈ సల కప్పు నమ్దే.
ఎంత వేసుకోవచ్చు బెట్టింగ్?
ఎయిటీన్ అంటే చాలా పవర్ఫుల్ నెంబర్.
కోట్లు, లక్ష కోట్లు,
విరాట్ కోహ్లీ కప్పు
బెట్టింగ్ ఎంత వేసుకోవచ్చా?
లక్ష కోట్లు.
అదే నాకు
ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎలా ఆడతారు, ఎందుకు వీళ్ళు స్లో అవుతున్నారు అని లాస్ట్ ఉంటది ట్విస్ట్, మీకు అర్థం కావట్లేదు.
బెట్టింగ్ ఎంత మాత్రం వేసుకోవచ్చు?
అర్థమైందా?
మాత్రం పక్కా రాసి పెట్టుకోండి.
రాసి పెట్టుకోండి.
బెట్టింగ్ ప్రమోట్ చేయము ఇక్కడ మేము.
టీమ్
బెట్టింగ్ ఎంత వేసుకున్నాము?
బెట్టింగ్ ప్రమోషన్ చేస్తారట.
ఏదైతే లిస్ట్ ఉందో లిస్ట్ లో RCB ఈ సీజన్ లోనే ఫస్ట్ లో ఉందన్నమాట.
అవును,
ఎప్పుడు ఏ సీజన్ లో కూడా లాస్ట్ లోనో సెకండ్ థర్డ్ ఉండిపోయేది. సో కనీసం మన ఈసారి కప్పు ఖచ్చితంగా కొడుతుంది అంటారా అభిమానులకి?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఖచ్చితంగా కొట్టాలి, తీసుకురావాలి, ఆ కప్పును మనం చూడాలి, అందరు సెలబ్రేషన్ చేసుకోవాలి. దీపావళి ఎప్పుడో ఉంది కాబట్టి మనం తీసుకొని ఇక్కడ దీపావళి సామాన్ తీసుకొస్తే అందరం దీపావళి సెలబ్రేషన్ చేసుకుందాము, కేక్ కట్ చేసుకుందాము.
RCB కప్పు కొట్టి నేను తిరుపతి పోయి
గుండు తీసుకుంటావా?
గుండు కొట్టించు, గుండు చేసుకుంటారు.
గుండు కొట్టించుకుంటావు
మీద పోతా.
మోకాళ్ళ పైన,
కదా.
అందరు కాళ్ళ
ఆ,
అయితే
మీదనే అమ్మా.
మోకాళ్ళ పైన,
అందరు
అయితే వాళ్ళు గెలవరా?
మోకాళ్ళ పైన.
అయితే చూడు, ఇది నెరవేరాల.
అలాంటి ముక్కు కొనరు.
ఇప్పుడు మొక్కింది మొక్కు చాలా చాలా పవర్ఫుల్ అది.
అయితే గెలవరు. ఎస్ఆర్హెచ్ టీమే.
కానీ అక్కడ గెలిచిన తర్వాత వాళ్ళ వాళ్ళ మాట నిలబెట్టుకుంటారు.
అవును.
కానీ నువ్వు తిరుపతి కొండ ఎక్కుతాను అని చెప్పిన ఎక్కుతాను అని అందరు నోట్ చేసుకోండి అమ్మా.
నేను కూడా నిలబెట్టుకుంటా, ఎక్కుతా ఎక్కుతా. నో
ఓకే.
ఆ
రికార్డెడ్.
అయితే వాళ్ళకి గెలవరులే.
ఎందుకంటే తిరుపతి కొండ ఎక్కుతుందంట మొక్కు.
నువ్వు ఎట ఎక్కవా, వాళ్ళు ఎట గెలవరు.
కానీ నిన్న కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళి మొక్కుకుంది.
ఆమె గెలిచినాక ఎక్కుతా ఉంటుంది.
అంటే గెలవకూడదనే.
ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు, నోరు మూసుకోను.
ఓకే ఓకే
నాలుక చీరేస్.
తెలుగానే.
ఈ సల విరాట్ కోహ్లీ మన బెంగళూరు చెప్పినట్టు ఈ సల కప్పు నమ్మదే కాబట్టి ఆ మాట ఎందుకు చెప్పాడో తెలియదు కాబట్టి ఆ ఈ సల కప్పు నమ్మదే
ఓకే ఓకే ఎస్ఆర్హెచ్ టీం గెలిస్తే
సెవెంటీన్ ఇయర్స్ గా చెప్తున్నాడు కానీ ఇయర్స్ చెప్పలేదంటే తప్పు ఖచ్చితంగా కొట్టి వస్తాడని చెప్
లాస్ట్ టైం కూడా చెప్పాడు అక్క.
కొడతాడు.
Hundred percent
ఆయన ఏందో నిరూపించుకుంటాడు, అంతే కదమ్మా?
ఒకవేళ కొట్టకపోతే ఏం చేస్తాను?
హండ్రెడ్ పర్సెంట్ అంతే అమ్మా.
hundred percent
కొట్టకపోతే
కొట్టకపోతే
Kohli
కొట్టించుకోవాలి.
తమ్ముడు ఎవరికైనా సరే మనం సపోర్ట్ చేయాలి.
కొట్ట
విరాట్ కోహ్లీ అంటే మనం సపోర్ట్ చేయాలి, బ్లెస్సింగ్స్ ఇస్తున్నాం కాబట్టి.
ఎస్ఆర్ఎస్ టీం చేస్తాను నేను. నాది ఈ టీం కదా, నాది హైదరాబాద్ టీం అది.
ఈ సల కప్పు న-
నేను తెలుగుడిని, నేను తెలుగు
కప్పు
పెట్టి మూసుకుంటాను.
కూడా నా తెలుగు టీమే గెలవాలి నాకు.
కప్పు నమ్ ఈ సల కప్పు నమ్దే, ఈసారి కప్పు మనదే.
తప్పు ఖచ్చితంగా.
హైదరాబాద్ లో వెళ్దాం తీయన్న కప్పు.
ఏ బార్ కప్ హమారా హై.
అంతే, మనోడు రావాలి కప్పు,
మూడు బార్ ఉంటాడు, ఇంకేం కావాలి నీకు?
ఏదో ఒకసారి కన్నడలో మాట్లాడండి RCB
ఓడిోడికి ఎంత వచ్చేది కప్పు.
ఈ సల కప్పు నమ్దే.
తరపున.
నువ్వు చెప్పమ్మా.
చూశారు కదా,
అదొకటేనా?
ఈ
దయచేసి తెలుగు Support చేయండి.
Hi friends.
మనదే.
ఏందో అన్నీ మన ఎస్ఆర్ఎస్ టీం ఏమైపోవాలా.
ನೋಡಿ, ಈ ಸಲ ಕಪ್ಪು ನಮಗೆ.
Okay right,
ಎಲ್ಲರೂ ಆ ನೋಡು ಕಪ್ಪು.
హైదరాబాద్
నువ్వు మాట్లాడు.
నేనున్నా, నేనే ఎస్ఆర్ఎస్ టీం నేనే.
హైదరాబాద్ టీం. ఆ, హైదరాబాద్ టీమే.
హైదరాబాద్.